శ్రీమన్మహాభారతము నాలుగు వందల ముప్పై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీకృష్ణుడు జరాసంధునితోని, జరాసంధ, నీ వంటి క్రూరుడు ఈ ప్రపంచములో మరొక్కడు లేనే లేడు. సాటి క్షత్రియులను పశువులను చేసి చంపుతున్నావు నువ్వు. యస్యాం యస్యాం అవస్థాయాం యత్యత్కర్మ కరోతి యః తస్యాం తస్యాం అవస్థాయాం తత్ఫలం సమవాప్నుయాత్. ఎవడెవడు ఏ ఏ అవస్థలో ఏ ఏ కర్మలు చేస్తూ ఉంటాడో వాడు ఆయా అవస్థలలో అట్లాంటి ఫలాలనే పొందుతాడు. నువ్వు నీ జాతి వారిని చంపేటటువంటి హంతకుడవు నువ్వు. మేమేమో ఆపదలలో ఉన్నటువంటి దీనులను రక్షించేటటువంటి స్వభావము శీలము కలిగినటువంటి వారము మేము. సజాతీయులైనటువంటి క్షత్రియుల యొక్క అభివృద్ధి కోసము నిన్ను చంపడం కోసం ఇక్కడికి వచ్చాం మేము. ఓ జరాసంధ, క్షత్రియులలో నా వంటి వీరుడు వేరొక్కడు లేడు ఈ లోకములో అని నువ్వు భావిస్తున్నావు. అదంతా నీ భ్రమ. ఓ జరాసంధ, వేదాధ్యయనమనేటటువంటిది స్వర్గాన్నిస్తుంది. పరోపకారము వలన కలిగినటువంటి కీర్తి స్వర్గాన్నిస్తుంది. చేసినటువంటి తపస్సు స్వర్గాన్ని ఇచ్చి స్వర్గాన్ని స్థిరం చేస్తుంది. ఈ మూడింటి కంటే కూడా యుద్ధములో మరణించటము ద్వారా స్వర్గాన్ని పొందటం అనేటటువంటిది క్షత్రియునికి ఉత్తమమైనటువంటి మార్గము. క్షత్రియునికి యుద్ధములో మరణించటం ఇంద్రుని వైజయంతి భవనములో నివసించటముతో సమానమైనటువంటిది.
ఈ యుద్ధము ద్వారానే ఇంద్రుడు కూడా రాక్షసులను జయించి సర్వరక్షణం చేస్తున్నాడు. అయితే జరాసంధ, మాతో నీకు జరగబోయేటటువంటి యుద్ధం నీకు స్వర్గప్రాప్తికి కారణమవుతుంది. ఇట్లాంటి యుద్ధం ఎవరికి చిక్కుతుంది? అయితే నువ్వు నా వద్ద చాలా సేన ఉంది అనేటటువంటి గర్వముతోని ఇతర రాజులను అవమానిస్తూ ఉన్నావు. ప్రతి మనిషిలో బలపరాక్రమాలు ఉంటాయి. కొందరిలో నీతో సమానంగా ఉండొచ్చు, కొందరిలో నీకంటే అధికంగా కూడా ఉండవచ్చు. ఈ విషయాన్ని నువ్వు గుర్తించటం లేదు. అయితే ఎంతవరకు ఈ విషయాన్ని నువ్వు గుర్తించవో అంతవరకు నీ గర్వము పెరుగుతూనే ఉంటుంది. అట్లాంటి నీ గర్వము మా వంటి వారికి సహింపరానటువంటిది. అందుకే నీకు ఈ హితవు చెప్తున్నాను. ఓ జరాసంధ, నువ్వు గర్వాన్ని విడిచిపెట్టు. గతంలో దంభోద్భవుడు, కార్తవీర్యార్జునుడు, ఉత్తరుడు, బృహద్రథుడు వీరంతా తమ కంటే ఉత్తమమైనటువంటి వారిని అవమానించి సేనలతో సహా నశించిపోయారు. అయితే నీతో యుద్ధాన్ని కోరేటటువంటి మేము బ్రాహ్మణులము కాము. నేను వసుదేవుని పుత్రుడనైనటువంటి సౌరిహి అస్మి హృషీకేశః నృవీరౌ పాండవ విమౌ. నేను వసుదేవుని కుమారుడనైనటువంటి హృషీకేశుడను. ఇక వీరిద్దరేమో పాండుపుత్రులు భీమసేనుడు, అర్జునుడు. నేను వీరిద్దరికీ మామ కొడుకును, నీకేమో శత్రువుని. ఓ జరాసంధ, మేము నిన్ను ఈనాడు యుద్ధానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. నువ్వు రాజులందరినీ విడిచిపెట్టు, లేదా యమలోకానికి వెళ్ళిపో అని శ్రీకృష్ణుడు జరాసంధునితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.